రెండు వేల ఇరవై ఒకటితో పోల్చితే దేశంలో అటవీ వృక్ష విస్తీర్ణం పెరిగినట్లు కేంద్రం తెలిపింది. India state of forest report రెండు వేల ఇరవై మూడును కేంద్రం విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఒకటిలో సుమారు ఏడు లక్షల పద్నాలుగు వేల చదరపు కిలోమీటర్లు ఉన్న అటవీ విస్తీర్ణం రెండు వేల ఇరవై మూడులో ఏడు లక్షల పదిహేను వేల చదరపు కిలోమీటర్లకు పైగా పెరిగినట్లు నివేదిక తెలిపింది. ఫలితంగా దేశ భూభాగంలో అటవీ విస్తీర్ణం ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఆరు శాతానికి వృద్ధి చెందినట్లు నివేదిక పేర్కొంది. అదే సమయంలో వృక్షాల విస్తీర్ణం పన్నెండు వందల ఎనభై తొమ్మిది చదరపు కిలోమీటర్లు పెరిగి దేశ భూభాగంలో మూడు పాయింట్ నాలుగు ఒక శాతానికి చేరుకున్నట్లు నివేదిక వెల్లడించింది. అటవీ వృక్షాల విస్తీర్ణం మొత్తం ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల చదరపు కిలోమీటర్లకు చేరుకుందని, అది దేశ భూభాగంలో ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడు శాతమని కేంద్రం తెలిపింది. ఆ మొత్తం రెండు వేల ఇరవై ఒకటితో పోల్చితే పద్నాలుగు వందల నలభై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం మేర పెరుగుదలకు సూచిస్తుంది. తద్వారా కర్బన వ్యర్థాలను రెండు పాయింట్ రెండు తొమ్మిది బిలియన్ టన్నులు తగ్గించినట్లు నివేదికలో కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది.